Welcome to Kanthi's Corner. Street స్టైల్లో gobi Manchuria ఎలా చేసుకోవాలో చెప్తున్నాను. చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం గోబీని చిన్న చిన్న ముక్కలు చేసుకుని ఉప్పు పసుపు వేసుకుని బాయిలింగ్ వాటర్ వేసేసి దాన్ని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఏంటంటే మంచి టిప్ ఏంటంటే దీనికి main ingredient rice flour add చేస్తాను. ఒక 2 కప్స్ వరకు రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ మైదా, 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, అది మెయిన్. అది వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు, కొద్దిగా బ్లాక్ సోయా సాసు, తర్వాత కొంచెం ఉప్పు, తర్వాత నేను కొంచెం ఫుడ్ కలర్ వేసాను, రెడ్ కలరు, ఇది ఆప్షనల్. తర్వాత ఏంటంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం షేజ్వాయి చట్నీ ఉంటుంది కదా, అది కూడా వేసుకోండి. ఇది ఆప్షనలే, బట్ వేస్తే బాగుంటుంది. కొంచెం ఉప్పు వేసేసుకుని అప్పుడు గరిటె జారుగా పిండి కలుపుకోవాలి. అంటే మరీ గరిటె జారొద్దు, కొంచెం ఇప్పుడు నేను చూపించిన కన్సిస్టెన్సీలో పిండి కలిపేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం గోబీని చేసుకున్నాం కదా, వాటర్ వేసుకుని దాన్ని ఏంటంటే వడకట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏంటంటే చాలా నూనె బాగా వేడెక్కిన తర్వాత కొంచెం కొంచెంగా ఈ గోబీని వేసేసుకుని బాగా క్రిస్పీగా వేయించుకోండి. ఇది చాలాసేపు వరకు క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఒక బౌల్లోకి కార్న్ఫ్లోర్ వేసుకుని ఉప్పు, మళ్ళీ షెజ్వాన్ చట్నీ, తర్వాత బ్లాక్ సోయా సాసు, తర్వాత కొంచెం ఉప్పు, తర్వాత కొంచెం రెడ్ చిల్లీ సాసు, తర్వాత గ్రీన్ చిల్లీ సాసు, తర్వాత పెప్పరు, తర్వాత లెమన్ను, ఇవన్నీ కూడా వేసుకోండి. వేసుకుని వాటర్ కలిపేసుకుని పక్కన ఉంచేసుకోండి. ఇదేంటంటే మనకి గ్రేవీ కోసం అన్నమాట. ఇవన్నీ కలిపేసుకుని చక్కగా వాటర్ కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. నేను చెప్పింది చెప్పినట్టు చేస్తే కనుక చాలా బాగుంటుంది. కొంచెం టమాటా సాస్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే పెద్ద మూకుడు, వెడల్పాటి మూకుడు పెట్టుకోండి. ఇందులో కొంచెం ఒక 3-4 గార్లిక్ వేసుకుని ఆలివ్ ఆయిల్ వేసుకుని నేను కొంచెం ఫ్రై చేసుకున్నాక కొద్దిగా చిల్లీస్ వేసుకున్నాక 2 స్లైసెస్ చిల్లీ వేసుకుని ఒక స్మాల్ ఆనియన్, మీకు అంటే క్వాంటిటీని బట్టి దీన్ని బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు క్యాప్సికమ్ని కూడా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసేసుకున్న తర్వాత అప్పుడు మనం ఈ మిక్చర్ అంతా రెడీ చేసుకున్నాక ఈ మిక్చర్ వేసేసి కొంచెం కలిపేసి ఇప్పుడు లెమన్ వేసాను. లెమన్ ముందు కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం దగ్గర పడిపోయిన తర్వాత ఈ వేయించి పెట్టుకున్న గోబీ ఉంది కదా, ఆ గోబీ అంతా వేసేసుకుని నేను అందులో కొంచెం పన్నీర్ కూడా పక్కన ఫ్రై చేసి పెట్టుకుని అది కూడా వేసేసుకున్నాను. అంటే గోబీ పన్నీర్ రెండు ఒకేసారి వేసాను. మీకు పన్నీర్ అక్కలే అంటే అది పక్కన పెట్టేసుకోండి. ఓన్లీ గోబీ వేసేసుకుని చక్కగా దగ్గర పడిపోయాక కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసేసుకుని తింటే ఇది ఎంతసేపైనా క్రిస్పీగా ఉంటాయి. మనం మెయిన్ ఇంగ్రీడియంటు రైస్ ఫ్లోర్ వాడాం గనక చాలా బాగుంటుంది. మీకు ఎన్ని యూట్యూబ్ వీడియోస్ చూసినా కూడా మీరు ఆల్ పర్పస్ ఫ్లోర్ వాడండి లేదా కార్న్ ఫ్లోర్ వాడండి ఎలా చెప్తారు. బట్ ఈ రైస్ ఫ్లోర్ మాత్రం ఒక్కసారి మీరంతా ట్రై చేసే చూడాలి. చూస్తే కనుక ఎంత క్రిస్పీ, ఎంత టేస్టీగా ఉంటుందో. Please subscribe my channel. I hope you like this video and thanks for watching.